రిజర్వేషన్ల కోసం ఇస్తున్న కోటాను తగ్గించాలంటూ చేస్తున్న ఉద్యమం చిలికి చిలికి గాలివానగా అయ్యి బంగ్లాదేశ్లో పెద్ద సంచలనమే అయింది. ఇప్పుడు గవర్నమెంట్ పడిపోవడానికి కారణమైంది. లూటీలు, దహనాలు, అసలు మొత్తం అన్రెస్ట్ అయిపోయి బంగ్లాదేశ్ అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు ఉద్యమంలో నువ్వు రిజర్వేషన్ కొరకు ఉద్యమం చేసినావు, రిజర్వేషన్ తీయాలని తీసి ఉద్యమం చేసినావు, థర్టీ పర్సెంట్ వద్దని చెప్పినావు, సరే దాని గురించి ఉద్యమం చేస్తున్నావు, సరిపోయింది. కానీ ఇతర మతస్థులను లేకుంటే తన మతస్థులనే వేరే వర్గాల వారిని హింసించమని, లేకుంటే దాడులు చేయమని, లేదా వాళ్ళను లూటీలు చేయమని ఎవరు చెప్పారు? ఉద్యమం లక్షణం ఏంటిది? ఉద్యమము మీరు మీకు రిజర్వేషన్ వద్దనుకుంటారు, ఉద్యమం దాని గురించి ఏంటి అందులో జెన్యునిటీ కూడా ఉంది. థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే it is not a joke. మన తరతరాలుగా ఉద్యోగం రిజర్వేషన్ అనేది not genuine. కానీ మీరు చేసే ఉద్యమం కూడా సరిగ్గా ఉండాలి కదా.